ఇలా కార్యక్రమం పోతుంది కదా.
తిను.
మీరు అందరు మంచి కార్యక్రమం పోతున్నారు. అందరు అందుకోసం అందరు అడ్డుకుంటారు.
ఏజ్ ఎంత
71.
పెద్ద ఏజ్ అయింది.
ఏం కాదు, ఈడ మండల Congress committee first president, society chairman ఉండే. వీడి తమ్ముడు, ఇంకో చిన్న ఆయన. ఈ సర్పంచ్, మొన్నదాకా వైస్ ఎంపీ ఉండే. 1 మంత్ ఐసీయూలో ఉన్నాడు, వెంటిలేటర్ మీద.
ఏంది?
లంగ్స్ ప్రాబ్లం వచ్చింది.
లంగ్స్. కరోనా అయిన తర్వాత లంగ్స్ చాలా మందికి వస్తున్నాయి.
లేదు, కరోనాతో తనకు రాలేదు.
కాదు కాదు, దాని అయిన తర్వాత
అయిన
వైరల్.
అది ఎక్కువ యంగ్ ఉన్న వాళ్ళకి ఎఫెక్ట్ అవుతున్నది.
లంగ్స్.
హార్ట్, లంగ్స్, కరోనా వచ్చిన వాళ్ళకి ఏదో ఒక బాడీలో ఏదో ఒక ఐటమ్ మీద, దీని మీద ఎఫెక్ట్ పడుతుంది.
కరోనా లంగ్సే మెయిన్గా.
లంగ్స్
ఇది దిచ్చిపల్లి వస్తుంది సార్.
అయిపోయింది. ఇక్కడ జడ్పీ చేసాం.
మరి
నిన్నైతే తెలుసు కదా, జిల్లా జనరల్ సెక్రటరీ మన పద్మారెడ్డి గారు, జిల్లా వైస్ ప్రెసిడెంట్
మన ఎమ్మెల్సీ ఎప్పుడు
బా
మెంబర్షిప్ అప్పుడు అంతా కోఆర్డినేషన్.
ఇది దొరికింది కదా.
ఎంపీ గారు ఎక్కడ
ఢిల్లీలో
ఫోన్ చేస్తాం మనం. మళ్ళీ ఈవినింగ్ బుక్ లేదు హైదరాబాద్. నిమిషాలు మాట్లాడి మళ్ళీ వెంటనే వెళ్ళిపోవాలి.
నేను కూడా ఎంపీ గారు అడుగుతున్నారు ఒకరోజు పెట్టుకుందామని చెప్పి. ఇక్కడ 24 గెలిచాము రూరల్
ఎన్ని ఉన్నాయి మొత్తం?
170 ఉండే కానీ తాండాస్ అన్ని కూడా 70 తాండాలు ఉన్నాయి.
నడిపెల్లి
అవన్నీ 90% యునానిమస్ అయినాయి. యునానిమస్ అయితే మన వాళ్ళు కూడా అయ్యారు కానీ తాండా వాళ్ళంతా ఒక రకంగానే వర్క్ చేస్తుంటే ఇచ్చేసి వాళ్ళు కాంగ్రెస్ చాలా వీక్, టీఆర్ఎస్ ఇది ఉన్నారు.
ఏం చేయాలి?
చాలా మంది ఏంటంటే గ్రామాల్లో మొన్న ఎలక్షన్లో అన్ని పార్టీలు కలిసి గెలిపించారు.
అందుకే నేను చెప్పినా ఇప్పుడు 750 అఫీషియల్ ఫిగర్ ఉన్నా 1000 దాకా మనం వాళ్ళు ఉంటారు ఓవరాల్ స్టేట్.
ఇదే మండల్లో ఇది ఒక సర్పంచ్ మా సతీష్ రెడ్డి బీజేపీ ప్రెసిడెంట్ ఒక సర్పంచ్, యానంపల్లి, కమలాపూర్ అయ్యప్ప మాలలు వాళ్ళందరూ వేసుకున్నారు పాపం. కమలాపూర్ మనోడు సురేష్ పాపం దగ్గరలో పోయిండు. దూజ్గాం 28 ఓట్లతో పోయిండు. నా కాన్స్టిట్యున్సీలో ఒక 19 సీట్లు బిలో 50లో పోయినా. 2 ఓట్లు, 4 ఓట్లు, 5 ఓట్లు, 9 ఓట్లు, 11 ఓట్లు, 16 ఓట్లు, 19 ఓట్లు ఇట్లా. వాళ్ళు టీఆర్ఎస్ ఈసారి కొంచెం ఫైనాన్స్ బాగా వీక్
అంటే వాళ్ళ లైఫ్ అండ్ డెత్ కదా.
దానికోసం టీఆర్ఎస్ ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. దానికి మరి వచ్చింది.
కానీ బై అండ్ లార్జ్ మన పర్ఫార్మెన్స్ చాలా బాగుంది సార్.
మావిడి మీద ఓడిపోయిన తర్వాత 1 crore 30 lakhs పెట్టింది గ్రామ పంచాయతీ తమ్ముడు వాళ్ళకి.
అదే ఈవెన్ బై అండ్ మన స్టేట్ మొత్తంలో కూడా ఈసారి ఫస్ట్ టైం అన్ని దగ్గర రిప్రజెంట్ చేసినారు.
ఇప్పుడు ఈ మండల్లో అంటే కాంగ్రెస్ గెలిచినాయంటే ఒకటి ధర్మారం అని పక్క గ్రామ పంచాయతీ, సుద్దులం గ్రామ పంచాయతీ, దాంతోపాటు మన ముల్లంగి, ఈ మూడు నలుగురే అఫీషియల్ క్యాండిడేట్స్, వాళ్ళు పెట్టుకున్న క్యాండిడేట్స్. బర్దీపూరు అన్ని పార్టీల సహకారంతో గెలిచారు. మన దగ్గరనేమో సగం మంది డిచ్పల్లి అటు ఇటు చేసుకుంటే సగం మంది ఇది అయ్యారు. రెండోది మిట్టపల్లి అన్ని పార్టీలు సపోర్ట్ చేసి క్యాండిడేట్ గెలిపించుకున్నారు. సాంపల్లి అదే పరిస్థితి. అంటే 4-5 కన్నా ఎక్కువ రాలేదు వాళ్ళకి. అఫీషియల్ గా ఎమ్మెల్యే ఎవరికైతే అనౌన్స్ చేసిండో 4-5 కన్నా ఎక్కువ రాలేదు
భూపతి
భూపతి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కార్లు వేసుకొని తిరుగుకుంటా గెలిచిన వాళ్ళని తీసుకుపోతున్నారు డెవలప్మెంట్ అని. పెద్ద గ్రామ పంచాయతీ అంటే 20 లక్షలు ఇస్తాను డెవలప్మెంట్.
రూలింగ్ పార్టీ కదా ఏదని చెప్తుంది.
ఎందుకంటే 28 తర్వాత ఒక రోజు 28 29th MP గారి టైం చెప్తాను.
నాతో ఎమ్మెల్సీ ఉండే.
78 మెంబర్స్ గెలిచాము ఇప్పటికి.
అయితే మేము ఏమనుకుంటున్నాం, జనవరి ఫస్ట్ వీక్ ఆ సెకండ్ వీక్లో ఆల్ స్టేట్లో ఉన్న అందరినీ గెలిచిన అందరికీ మనం హైదరాబాద్లో పిలిచి ఒక సమ్మేళనం పెట్టి సెంట్రల్ మినిస్టర్ కానీ ఇంకెవరు కానీ పెట్టారు.
అదే ఈ 78 మెంబర్స్ మాత్రం పిలిచి ఇంకా కొంతమంది పెరుగుతారు. ఇప్పుడే వంశీ వచ్చిండు, వాళ్ళ దగ్గర మన సపోర్ట్తో గెలిచాడు. ఇద్దరు క్యాండిడేట్లు పడ్డారు మన వాళ్ళు. ఒక ఆయన
ఆరుగురు ఎట్లా కలిసి ఆరుగురు
ఆరు వరకు 15 వచ్చినట్టు.
ఆడ కాంగ్రెస్ లీడర్ వచ్చింది.
లేదు అంటే అట్లేం లేదు, విలేజ్ లో ఇండిపెండెన్స్ గెలిచింది చాలా మంది.
అటు ఇటు ఉంటే మనం దూరం ఉంటే బెటర్ అనేది పెట్టినాం మనం.
డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీ కూడా వచ్చి చెప్పిండు, దీన్ని మేము బేరేజ్ చేసుకోలేము, సింబల్ ఎలక్షన్స్ ఉంటేనే మనం దాన్ని కౌంట్ చేస్తాం.
అదే నెక్స్ట్ ఈ 10-15 డేస్ కూడా అనౌన్స్ చేయొచ్చు ఎంపీటీసీ.
నువ్వు నిన్న ఏదో ప్రెస్ మీట్ లో చెయ్యాలన్నాడు, అసెంబ్లీ పెట్టినాక చూస్తాను. ఆయన ఒకటి చెప్తాడు ఒకటి చేస్తాడు. కానీ
క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఆలోచిస్తున్నట్టు అన్నాను. క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడు.
రిజర్వేషన్ ప్రాబ్లం వస్తుంది, రిజర్వేషన్ లేదని మాట్లాడుతున్నారు.
ఈ రిజర్వేషన్ వాడికి తెలిసిపోయింది కదా, వాడికి సుప్రీంకోర్టులో ఎప్పుడు తేలాలి ఎప్పుడు
ఇది ఇంతే
ఎమ్మెల్యే నవీన్ యాదవ్ ని తరలి.
ఓవరాల్ గా పోయినసారి అసలు ఎన్ని ఉన్నాయన్న కాంగ్రెస్ కి 2023 ఎలక్షన్ ముందు?
ఏం లేవు.
మరి వాళ్ళు రైజింగ్ రైజింగ్ మన ఫాలింగ్ అని పెడుతున్నారు, అది మనం కౌంటర్ చేయాలన్న బాగా.
మనం అదే చేస్తున్నాం కదా. ఇప్పుడు మనకేమున్నా చెప్పు, మనకి 150 ఉండే, ఇప్పుడు మనకి 1000 వచ్చినాయి, మనం పెరిగినాం.
ఇప్పుడు అదే మనం పెరిగినాం.